Hi hello, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఇక ఈరోజు అయితే ఇలా సేమియా అయితే చేశానండి. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు సేమియా అనేది. కాకపోతే కొందరు సేమియా చేస్తే ఏంటంటే గట్టిగా అయిపోతుంది కదా, అలా కాకుండా ఇలా లూజ్గా ఉండేలా ఏ విధంగా చేయాలో చూపిద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఇలా అయితే ఒక బగోన్ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. నేనైతే ఇది పావు కేజీ 250 గ్రామ్స్ సేమియా తీసుకున్నానండి. వీటిని మంచిగా రోస్ట్ చేసుకోండి. నేనైతే రోస్టెడ్ సేమియా తీసుకోలేదు, నార్మల్ సేమియా తీసేసుకొని దానైతే రోస్ట్ చేస్తున్నాను. సేమియా అనేది మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ మనం ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది, మాడిపోతుంది, వన్ సైడ్ మాడిపోతుంది సేమియా అనేది. అలాగే కలుపుతూ ఉండాలి. చూసారు కదా, అలా ఎర్రగా అవ్వాలి సేమియా అనేది. మనకు బయట డైరెక్ట్ రోస్టెడ్ కూడా దొరుకుతుంది. నేను ఇందులోనే నట్స్ కూడా వేసేసుకున్నాను, కిస్మిస్లు, కాజు వేసేసుకొని ఇందులోనే ఫ్రై చేస్తున్నాను. అవి కూడా ఫ్రై అయిపోతాయి. దీన్ని సపరేట్గా ఫ్రై చేసుకోవడం కంటే ఇందులోనే వేస్తే అది కూడా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, దాదాపు అయితే సేమియా ఫ్రై అయిపోయినట్టండి. ఇంకా కాసేపు ఒక 2 మినిట్స్ అలా వేయించేద్దాం. అన్నీ ఈక్వల్గా ఒక కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి, అదే కొంచెం పని అండి. చూసారు కదా, అన్నీ ఒకటే కలర్లో ఎంత బాగా రెడ్గా వచ్చింది కదా, అలా రావాలి. అప్పుడే సేమియా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, వైట్గా ఉండకుండా. ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మనకు సేమియాకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా ఎసరు రావాలి. వాటర్ మరిగేటప్పుడు మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న వెట్టి సేమియా అందులో వేసేసుకోండి. సేమియా అనేది ఒక 70% ఉడకనివ్వండి, ఎందుకంటే మనం ఫస్టే చక్కెర వేసామనుకోండి సేమియా ఉడకదు, గట్టిగా అయిపోతుంది. ఒక 70% ఉడికిన తర్వాత చూడండి, అలా మనం గరిటెతో అన్నప్పుడు సేమియా అనేది ఇలా వంగిపోతూ ఉంటుంది. అలా వంగేటప్పుడు మనం చక్కెర అనేది వేసుకోండి. చూసారు కదా, అలా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఆల్రెడీ మనం సేమియా అనేది ఒక 70% ఉడికిన తర్వాతనే వేసుకున్నాము. దీనిలో పాలు అనేది ఇప్పుడు యాడ్ చేసుకోండి, ఎందుకంటే నేనైతే ఫస్టే కాచి చల్లార్చి పెట్టుకున్నానండి పాలని. ఆ పాలని ఇందులో యాడ్ చేసుకోండి. పాలు కూడా కొన్నే పోసానండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. స్మెల్ అయితే అలా నెయ్యి వేసుకుంటే మంచి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీకు కావాలంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి, నాకైతే ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు. దీనిలో మనం ఫస్ట్ మళ్ళీ పక్కకు పెట్టుకున్నాం కదా కొన్ని పాలు, ఉడికిన తర్వాత ఆ ఫస్ట్ పోసిన పాలతో ఉడికిన తర్వాత మళ్ళీ కొన్ని పాలు అనేది యాడ్ చేసుకోండి. అప్పుడు మనకు సేమియా అనేది గట్టిపడదు. అంటే చల్లార్చిన పాలు మాత్రమే సేమియాలో వేసుకోవాలండి. అప్పుడు పాలు మంచిగా సేమియా అనేది గట్టిపడకుండా అలా లూజ్గా ఉంటుంది. చూసారు కదా, సాయంత్రం వరకు ఉంచుకున్నా కూడా సేమియా అనేది గట్టిపడదండి ఇలా చేసుకుంటే. అంటే మళ్ళీ చల్లటి పాలు కాకుండా వేడి చేసి చల్లార్చిన పాలను మాత్రమే యాడ్ చేసుకోండి. షుగర్ కూడా సేమియా ఉడికిన తర్వాత షుగర్ అనేది వేసుకోండి. అప్పుడు మనకు సేమియా అనేది పర్ఫెక్ట్గా ఇగో నేను చూపించిన విధంగా ఇలా వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి.